ఈ డీజీ ఎక్కడికి పోతాడు తెలుసా? శారదాపీఠానికి పోతాడు. ఎందుకు? అక్కడికి పోతేనే వీళ్ళందరికీ ఇది ఆ దొంగ స్వామి దగ్గరికి. ఇంకొక ఆయన మొన్న ఒక ఆయన ఆర్టీసీకి ఇచ్చారు, ఆ దొంగ స్వామి దగ్గరికి ఆయన కూడా పోతాడు. కానుకలన్నీ సమర్పించాలి కదా. నువ్వు ఊడిగం చేయడానికి ఒక స్వామిని అడ్డం పెట్టుకొని, ఆ స్వామి కూడా దొంగ స్వామిని అడ్డం పెట్టుకొని ప్రజల్ని మోసం చేయాలనుకుంటే, నిన్ను ప్రజలందరినీ మోసం చేస్తూ ఎవడు తప్పు చేసినా అక్కడికి పోయి కానుకలు సమర్పిస్తే ఆయన భోగాల కోసం ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తారా మీరు? I'm asking this question. ఎన్ని గట్స్ ఉండాలి? ఏసీబీలో రైడ్ అయిన వ్యక్తి ఆ స్వామి దగ్గరికి పోతే ఆ స్వామి దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి ఎండార్స్ చేస్తే ఇంకేముందండి రాష్ట్రంలో? You answer. నువ్వు పోయావు, నీ డీజీ పోతాడు. నువ్వు పోయావు, ఐపీఎస్ ఆఫీసర్లు పోతారు. ఇది చీకటి రాజ్యం, చీకటి పాలన. ఇవన్నీ అడగకుండా ఉంటే ఏమవుతుందండి? ఆయన చేసేది క్షుద్ర పూజలు. మమ్మల్ని అందరినీ చంపేస్తాడంట ఆ స్వామి. ఆయన కోసం క్షుద్ర పూజలు చేసి చంపు, చూస్తాను నేను కూడా. స్వామి సర్వత్యాగాలు చేసిన వాళ్ళు స్వాములు, భోగాలు అనుభవించేవాళ్ళు స్వాములు కాదు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. అందుకే చాలామంది చెడ్డ పేరు వస్తూ ఉంది. ఎందుకు మీకు పవర్? ఎందుకు మీకు వ్యామోహం? ఎందుకు వేరే మతస్థులు కూడా మీరు వెనకేసుకొచ్చే పరిస్థితికి వస్తుందా మీరు స్వాములా? You answer this.